హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Jayashree ruchulu. ఈ మనం చేయబోయే రెసిపీ ఏంటి అంటే పిల్లల కోసం ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్స్ టైప్లో మురుకులు అనమాట. ఇందులో మనం ఎక్కువ క్వాంటిటీ శనగపప్పు అయితే తీసుకున్నాం. కిలంబావు శనగపప్పుకి పావు కిలో అన్ని బియ్యం అయితే వేసుకున్నాం. వేసుకొని అవి గ్రైండర్ మిషన్కి గిన్నెకి పట్టించుకొని పిండి తెచ్చుకున్న తర్వాత అందులో మనకి రుచికి తగినంత కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఓమా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. పిండిలో ఉప్పు, కారం అవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఒక మంచి పిండి మాదిరిలాగా మురుకుల పిండి విధంగా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మంచిగా కలుపుకుంటే మనకు మురుకులు అనేటివి కూడా మంచిగా క్రిస్పీగా చెకోడీ టైప్లో వస్తాయన్నమాట. పిండి కలిపే విధానంలోనే ఉంటుందన్నమాట. నిదానంగా మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది చాలా మెత్తగా మంచిగా నీట్గా తడుపుకోవాలి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసిరు కదా, పిండి ఈ విధంగా కావాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకొని కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఈ మన మురుకుల పీటలో పిండి ఈ విధంగా పెట్టుకొని జస్ట్ అది మొత్తం కడాయిలోనే ఇట్లా మురుకుల టైప్లో ప్రెస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టుకొని డైరెక్ట్ కడాయిలోనే, కొద్దిగానే ఉంది కదా పిండి, సో మేము ఇట్లా డైరెక్ట్ కడాయిలోనే వేసినాం అన్నమాట. కానీ మురుకులు అయితే బాగా టేస్టీగా వచ్చినాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే. బయట తెచ్చుకునే దానికంటే అప్పుడప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండి అయినా ఇట్లా ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా పిల్లల కోసం. సాయంత్రం పిల్లలు వచ్చేసరికి ఏదో ఒకటి ఇవ్వడానికి. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఇలాగే నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం 4K 4000 మంది సబ్స్క్రైబర్స్తో ఉన్నాము. సో మీ లవ్ సపోర్ట్ అలాగే ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసిరు కదా, ఈ విధంగా ఎర్రగా కావాలన్నమాట. సేమ్ అంతే, ఇదే ప్రాసెస్గా కంటిన్యూ చేసి ఇంతే ఇక. చూసిరు కదా ఈ విధంగా అయినాయో, చాలా బాగా అయినాయి అనమాట. Thanks for watching. Keep supporting Jayashree Ruchulu. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్?